నా పేరు వల్లూరి ముత్యమయ్య, గ్రామం నోముల, మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా. నేను దాదాపుగా నా వయస్సు ఏజ్ వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నా. పార్టీ మా అనేది మారలేదు ఇప్పటి వరకు కూడా. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ కాబట్టి పేదల పార్టీకి వెన్నుదన్నంగా ఉన్న పార్టీ వెంబడి నేను ఉన్నాను ఇప్పటి వరకు కూడా.
మీరు ఏమేం పదవులు చేపట్టారు సార్?
నేను జిల్లా నేను మొట్టమొదలుగా కా కాంగ్రెస్ కార్యకర్త, మండల్ ప్రెసిడెంట్గా, మా రంగారెడ్డి జిల్లా జాయింట్ సెక్రటరీగా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసిన. ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు విలేజ్ సర్పంచ్గా పనిచేసిన. ఈ మధ్యనే కిసాన్ కాంగ్రెస్ రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేసిన. అప్పటి నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తూ ఎల్లవేళలా కాంగ్రెస్ కార్యకర్తగానే ఉంటున్నా.
సార్, మరి గత పోయిన మరి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మరి గత పదేళ్ల పాలనకి ఇప్పటికి ఎలా ఉంది మార్పు?
చాలా మార్పు వచ్చింది. గత ప్రభుత్వంలో పట్ల అవినీతి అక్రమాలు జరిగినాయి, కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని అవినీతి అక్రమాలను సరిచేస్తూ బడ్జెట్ లేకపోయినా నానా తంటాలు పడి బడ్జెట్ కోసం అహర్నిశలు ముఖ్యమంత్రి గారు మంత్రిమండలి పనిచేస్తూ వాళ్ళు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపడుతుంది.
సార్, మీ ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తుంది? ఇప్పటివరకు ఏమేమి పథకాలు అమలు చేశారు?
ప్రభుత్వం రాగానే మొట్టమొదట స్త్రీలకు ఫ్రీ బస్ అనేది ప్రారంభించారు. అవి చాలా అద్భుతంగా నడుస్తుంది ప్రజలకు, మహిళలకు. తర్వాత రెండు రెండు వందల యూనిట్ల యూని ఉచిత కరెంట్ ఇచ్చింది. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండరు చేసింది. రైతు భరోసా, రైతు రుణమాఫీ రెండు రెండు లక్షల చేసినటువంటి ఘనత కాంగ్రెస్ గవర్నమెంట్దే ఉంది. ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు కూడా చేయలేదు. ఎప్పుడు వచ్చినా రైతుల యొక్క పాలిట పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ రైతులని ఎల్లవెల్ల చూసుకుంటూ ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బట్టి రైతులు ఉండాలని కూడా నా యొక్క విజ్ఞప్తి. ఈ ఈ మధ్యన ప్రభుత్వము పేదవారికి స చౌకధరల సరఫరా ద్వారా సన్న బియ్యాన్ని కూడా రైతులకు ఇస్తుంది. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అమ్ముకొని పది రూపాయలకు అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఆ సన్న బియ్యం ఇవ్వటం వల్ల ప్రజలు సంతోషంగా వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు మంచిగా వండుకొని తిని చాలా తృప్తిగా ఉన్నారు. అదేవిధంగా
రేషన్ కార్డు
రే రేషన్ కార్డు కూడా గత ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేషన్ కార్డు తప్ప ఇప్పటి వరకు తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక కానీ రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ మధ్యన ప్రభుత్వం రేషన్ కార్డులను రేషన్ కార్డులను ముద్రించి ప్రతి అర్హులైన అందరికీ రేషన్ కార్డులను ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా పంట పండిస్తే గిట్టుబాటు ధర ఇస్తే ఐదు వందల రూపాయలు సన్న వడ్లకు కూడా రేషన్ కార్డు రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రైతుల పాలిట కా కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి అలాంటి ప్రభుత్వం ఇంకా కొనసాగాలని చెప్పేసి నా ఆకాంక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు గత ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు మా గ్రామంలో వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేసి ఆరు వేలు ఎనిమిది వేలు చొప్పున కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది తప్ప వేరే ప్రభుత్వాలు ఈ అర్హులైన పేదలకు ఈ వాళ్ళ సొంత ఇంటి కలను నెరవేర్చలేదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే అర్హులైన పేదలందరికీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మంచి బిల్డింగ్లు కట్టుకునేటట్టు చేసినటువంటి ఈ గవర్నమెంట్కు నిజంగా ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి మా ఊళ్ళోనే ఇక్కడ తీసుకొని ఇప్పటి వరకు కూడా అవి ఇవ్వలేదు. అందుకనే ఆ ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపిర్రు. కాబట్టి ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఊళ్ళోనే దాదాపుగా ఈ ఫస్ట్ విడతలనే ఇరవై ఇండ్లు కంప్లీట్ అయినాయి. బిల్లులు కూడా దాదాపుగా దగ్గర ఇచ్చేస్తూ ఉన్నారు ఎప్పటి ఎప్పటికప్పుడు. అదేవిధంగా ఇంకా రెండు మూడేళ్లలో మా ఊర్లో ఇల్లు లేనటువంటి నిరుపేద ఎవరు ఉండరని చెప్పి నేను అనుకుంటున్నా.
సార్, మరి త్వరలో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, మరి ప్రజల స్పందన ఎలా ఉండబోతుంది సార్?
దాదాపుగా ప్రజలల్లా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన సంక్షేమ కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని మనకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు మనకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి స్థానిక సంస్థలల్లో ప్రజలందరూ కూడా కోరుకుంటుర్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ వైపే అన్ని ఫలితాలు వస్తాయని చెప్పేసి నాకు నా యొక్క అభిప్రాయం. మా గ్రామంలో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నటువంటి ఊరు ఇది. మధ్యన రెండు సార్లు తప్ప ప్రజాస్వామ్యం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంటే ఈ మా ఊర్లో. కాబట్టి ఇప్పుడు కూడా మా కాంగ్రెస్ ఊర్లో మా కాంగ్రెస్ సర్పంచే గెలుస్తాడని చెప్పేసి ఘంటాపథంగా చెప్పగలిగాం. గత ప్రభుత్వంలో అనేక దౌర్జన్యాలుంటే ఒకవైపే చూసేవాళ్ళు కానీ రెండో వైపు వాళ్ళ వైపు చూడకుండా అనగదొక్కేటువంటి ప్రభుత్వం ఉండే. అధికారుల దగ్గరికి పోతే ఒకవైపు పార్టీ అధికార పార్టీనే చూసేవాళ్ళు కానీ ఇతరులను మాత్రం చూడకుండా అనేక ఇబ్బందుల పాలు చేసినటువంటి పార్టీ గత ప్రభుత్వాలు. కానీ ఈ ప్రభుత్వంలో అలా కాదు. ఏ దరఖాస్తుదారు అయినా కూర్చుండబెట్టి మర్యాద ఇచ్చి వాళ్ళ యొక్క న్యాయాన్ని విచారణ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈనాడు ప్రభుత్వం ఉంది. కాబట్టి అదే కాకుండా ఈ ఇప్పుడు గవర్నమెంట్ ఎన్నో చట్టాలను తీసుకొస్తూ ఉంది. ఆ చట్టాలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ గవర్నమెంట్ ఇయ్యలేదు. గతంలో ముప్పై మూడు శాతం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఇరవై మూడు శాతానికి చేసినటువంటి గత ప్రభుత్వాలు, అలాంటప్పుడు ఈ బీసీలకు అనగాదో అన అనగదొక్కబడుతున్నారు. కాబట్టి మీ ఇప్పుడున్న ప్రభుత్వం ఆలోచించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి అసెంబ్లీలో కానీ జీవోలు పాస్ చేసి సెంట్రల్కి కానీ గవర్నర్ దగ్గర పంపితే వాళ్ళు రాజకీయ కక్ష కుట్రతోటి అక్కడ ఆపి ఆ చట్టాన్ని అమలు కాకుండా చూస్తున్నారు. కాబట్టి ఏ విధంగానైనా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి నలభై రెండు శాతంని రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు చేస్తారని బీసీల యొక్క పార్టీగా ముద్రపడ్డది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటి వరకు ప్రభుత్వము అనేక సంక్షేమ కార్యక్రమాలను మొదలుపెట్టి ప్రజలకు ప్రజలకు అందిస్తుంది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో ధరణి అనే యొక్క భూచట్టాన్ని తెచ్చి ప్రజల యొక్క భూములను కొల్లగొట్టినటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూభారతి అనే ఒక చట్టాన్ని ప్రజలలో అవగాహన కల్పించి చట్టాన్ని తీసుకొచ్చి తీ పోయినటువంటి భూములను తిరిగి వాళ్ళకి ఇచ్చే విధంగా ఆ ఈ ప్రభుత్వం తో తోడ్పాటు చేస్తూ ఉంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు గత గత ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లలో ప్రజలు ఏ విధంగా అయితే లాభపడ్డారో అదేవిధంగా ఇంకా మునుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు రావాలని ఆకాంక్షిస్తున్నారు. ఈ ఇక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ వస్తుంది. సెంట్రల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. రా అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి కాంగ్రెస్ను బలపరుస్తారని నేను కోరుకుంటున్నాను.